హాయ్ అండి, welcome to Tasty Tales. నేను మీ అనుష. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. అయితే ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోతే ముందుగా ఒక అర కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి అందులోకి 2 స్పూన్స్ కారం వేసుకొని పావు స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మ్యారినేట్ చేస్తే కర్రీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. మ్యారినేట్ చేసి అది ఒక అరగంట పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి బాండీ హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత అందులోకి 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత 3 పచ్చిమిర్చి బాగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. కలుపుకొని అందులోకి మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మ్యారినేషన్లో ఇప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసి ఆనియన్స్ బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత అందులోకి 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అలా మొత్తం ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న మటన్ని వేసేసుకొని ఆనియన్స్ బాగా మొత్తం కలిసేలాగా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న దానికి మూత పెట్టి నీళ్ళు వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఈలోపు మనం గ్రేవీ కోసం పేస్ట్ తయారు చేసుకుందాం, వచ్చేయండి. ఒక 6 బాదం పప్పులు, 10 జీడిపప్పులు, స్పూను లవంగ గసగసాలు, ఒక స్పూను ఎండు కొబ్బరి, ఒక స్పూను జీలకర్ర వేసి ఫస్ట్ గ్రైండ్ చేసుకొని అందులోకి ఒక స్పూను పెరుగు కూడా వేసుకొని అందులోనే ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న దాని తర్వాత అది పక్కన పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత మెత్తగా పేస్ట్ అయితేనే మనకి కర్రీ టేస్ట్ అనేది థిక్గా ఎమ్మీగా వస్తుంది. అది పక్కన పెట్టి ఇప్పుడు మనకి మటన్లో నుంచి వాటర్ అనేవి వచ్చేసాయి కదా, ఆ వాటర్ కూడా ఎగిరిపోయిన తర్వాత అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మటన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, మటన్ అలా బబుల్స్ బబుల్స్గా వచ్చినప్పుడు ఉడికిపోయిన తర్వాత అందులోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీ పేస్ట్ అనేది వేసుకొని ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆ గ్రేవీకి థిక్నెస్ వచ్చే వరకు బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా మగ్గిపోయిన తర్వాత అందులోకి స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని ధనియాల పొడి మొత్తం పట్టే వరకు కలిపి మగ్గించుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో ఒక స్పూను మటన్ మసాలా వేసుకొని అది కూడా అడుగు నుంచి బాగా కలిసే వరకు కలుపుకోవాలి. కలిపి ఒక 10 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, అలా ఆయిల్ పక్కకి తేలే వరకు మగ్గించుకొని దించుకునే ముందు కొత్తిమీర వేసుకొని కలుపుకొని దించుకుంటే అంతేనండి. అంత సింపుల్ అండ్ టేస్టీ అయిన మటన్ కర్రీ అయితే రెడీ. ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉందంటారు. ఇంకేంటి, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఒక లైక్ వేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.